గత కొన్ని రోజులుగా అంచనాలకు మించి పెరిగిన బంగారు ధరలు జనవరి ముప్పై తారీఖు ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నాయి. ట్రేడింగ్ ప్రారంభమైన కాసేపట్లోనే భారీ స్థాయిలో తగ్గాయి. దేశంలో మేలిమి బంగారం ధర సగటున ఎనిమిది వేల మేర, వెండి పదహైదు వేల మేర తగ్గింది. ఇన్వెస్టర్ల లాభాల స్వీకరణ దిగడంతో ఒక్కసారిగా తగ్గిందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. శుక్రవారం ఉదయం పది గంటల సమయంలో హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయల మేర తగ్గి లక్ష డెబ్బై వేల ఆరు వందల ఇరవైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల ఆర్నమెంటల్ బంగారం ధర కూడా ఏడు వేల ఐదు వందల యాభై మేర తగ్గి లక్ష యాభై ఆరు వేల నాలుగు వందలకు చేరింది. వెండి ధర కూడా భారీగా తగ్గింది. ప్రస్తుతం హైదరాబాద్లో కిలో వెండి ధర నాలుగు లక్షల పదహైదు వేలకు చేరింది. నిన్నటి రేటుతో పోలిస్తే ఇది పదివేలు తక్కువ. ఇటీవల బంగారు ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో సామాన్యులు బంగారం కొనుగోలుకు మొగ్గు చూపిన విషయం తెలిసిందే. అనేక మంది జ్యువెలరీ షాపులకు క్యూ కట్టారు. కొందరు అప్పులు చేసి మరీ బంగారం కొనుగోలుకు దిగారు. ఈ నేపథ్యంలో బంగారు ధరల్లో తీవ్ర హెచ్చుతగ్గులు దారితీయడంతో చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ఏడాది ఇప్పటి వరకు బంగారం ధరలు డెబ్బై శాతం మేర పెరిగాయి. స్థూలంగా చూస్తే ఈ ఏడాది బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అయితే జనవరి ముప్పై తారీఖున భారీగా తగ్గిన బంగారు ధరలు ఇంకా తగ్గుముఖం పడతాయా లేదా మళ్లీ పెరిగి రెండు లక్షల రూపాయలకు దగ్గరవుతాయనేది కాలమే నిర్ణయిస్తుంది. అయితే ప్రస్తుతం బంగారు ధర కొంచెం తగ్గడంతో ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక పెళ్లిళ్ల సీజన్ ప్రారంభం కానుండడంతో మరి కాస్త బంగారు ధర తగ్గితే మేలని అందరూ భావిస్తున్నారు.